నమస్కారం ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం విలేకరుల సమావేశం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ముఖ్య ఉద్దేశం నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నాపై అనేక సోషల్ మీడియా ఛానల్ అయితే రేమి ఈరోజు ఉదయం సాక్షి ఆంధ్రజ్యోతి ఈనాడు మరికొన్ని విజయపత్రికలు నా మీద ఒక దళిత ద్రోహిగా మరియు భూ భూ కబ్జాదారుడిగా చిత్రీకరించడం జరిగింది దాన్ని తెలిసి నేను కలత చెంది మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా నా అందరికీ నా గురించి చెప్పాలంటే రెండు నిమిషాలు నేనేంటో తెలుసు నలభై రెండు సంవత్సరాలుగా నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీలో పట్టిన జెండా వదలకుండా ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో ఎలాంటి అవినీతి ఆరోపణలకు గురి కాకుండా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకునే స్థాయికి కూడా నేను వెళ్లకుండా రాజకీయాలు కొనసాగిస్తూ అనేక పదవుల్లో కొనసాగుతూ కనీసం ఈరోజు వెంకటగిరిలో నివాసం ఉండేదానికి కూడా ఇల్లు లేని పరిస్థితిలో ఉన్న రాజకీయ సీనియర్ రాజకీయ నాయకుడిని నేను మరి నేను భూ ఆక్రమదారుడిని లేకపోతే కబ్జాదారుడిని అయితే అందరి మాదిరిగా నాకు అంగడిగిరిలో ప్లాట్ ఉండేది సొంత ఇల్లు ఉండేది ఈ జగమెరిన సత్యం మీకు కూడా తెలుసు మీరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు అదే పక్కన పెడితే మరి నాకు నిన్న పత్రికలో వచ్చిందైతేనే మీ సోషల్ మీడియా మీడియాలో వచ్చింది ఏంటంటే యంగమాపురం గ్రామంలో యంగమాపురం గ్రామ పంచాయతీలోని అక్క సముద్రం సర్వే నంబర్ ఒకటిలో సిసి నాయుడు వంద ఎకరా ఆక్రమాలు వంద ఎకరాలు దళితుల భూమి ఆక్రమించాడని ఒక యూ యూట్యూబ్ ఛానల్లో ఆరోపించాడు మరో యూట్యూబ్ ఛానల్లో మరో సోషల్ మీడియాలో ఏమొచ్చిందంటే సిసి చెన్నమనేని అనే తెలుగుదేశం మండలం ముఖ్య నాయకుడు యాభై ఎకరాలు దళితుల భూమి ఆక్రమించి దళితులను నెట్టేశాడు అని కొంతమంది ప్ర ఆరోపించారు మరి ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆయన ఇచ్చున్నాడు సోదరుడు మా విలేకరి నేనేమో నేను విలేకరు వ్యక్తిగతంగా అంటలేను కానీ ఆయన ఇచ్చినాడు ఆంధ్రజ్యోతిలో నూట డెబ్బై ఎనిమిదిలో నాలుగు వందల నాలుగు పాయింట్ అరవై ఎకరాలు ఆక్రమించాను అని నా దగ్గర కాగితాలు నేను చూపిస్తా నేను దున్నింది నూట డెబ్బై ఎనిమిదిలో కాదు నా నేను దున్నింది నూట ఎనభై నాలుగు ఈ నూట ఎనభై నాలుగులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు భిన్నాల్లో నేను దున్నాను ఇంకొకటి రెండు మా అక్క పేరుతో నుండి రెండు ఎకరాలు నూట ఎనభై ఐదులో రెండు ఎకరాలు తిన్నాయి ఈ నూట ఎనభై నాలుగులో కొంతమంది వచ్చి దళితులు నన్ను అడిగారు అయ్యా మేము ఎప్పటి నుంచో తీర్చుకున్నామంటే తీర్చుకుంటే చెట్లు ఎత్తుకున్నాయ్యా మీరు కాదు మీ దగ్గర ఆధారాలు ఉంటే ఎప్పుడు అంటే కట్టా వచ్చారు బండి కట్టా వచ్చిన వెంటనే ఇమీడియట్గా బారాయిపల్లి ఎస్ఐ గారికి ఫోన్ చేశాను సార్ నా భూమిలో నా దగ్గర ఖాతా కాగితాలు ఉన్నాయి నా భూమిలో నేను ప్రవేశిస్తుంటే దళితుల్ని కొంతమంది చెప్పుకోకూడదు సిగ్గుచేట్టు మా పార్టీ నాయకులు కూడా అందులో ప్రమేయం ఉంది వైసీపీ నేతల దగ్గర కూర్చోని వైసీపీ వాళ్ళు సగం ఉన్నారు మా పార్టీ నాయకుల సమాచారం ఇస్తే మా ఓళ్ళ ప్రోత్పనతో వచ్చి నా మీదకి దాడి చేయబోతే నేను నెట్టా నా జేసీబీలకి అడ్డా వస్తే నేను ఆపేదానికి ప్రయత్నం నెట్టానే కానీ అప్పుడు ఎస్ఐ గారు ఏఎస్ఐని కానిసేవని పంపించాడు ఓళ్ళ సమక్షంలో నా మీద దాడి జరగకపోతే నేను అడ్డుకున్నా నన్ను నేను రక్షించుకోవాలి కదా నన్ను నేను రక్షించుకోలేని స్థితిలో ఉంటాను నేను రాజకీయం చేయడం జరిగింది తమ్ముడు సోదరులారా మీరు ఆలరించమని చెప్పి నేను మనవి చేస్తున్నా మరి ఈ విధంగా తప్పుడు ప్రచారం నూట డెబ్బై ఐదు రాస్తాడు నా దగ్గర కాగితారాయకు చూపిస్తా నూట ఎనభై నాలుగులోనే ప్రవేశించింది తర్వాత తదుపరి ఎస్ఐ గారు చెప్పారు నాయుడు గారు ఈరోజు సెలవు రోజు వర్షం పడేటట్టుంది మీరు వచ్చేసింది వాళ్ళతో ఎందుకు గొడవ మీరు వాడి నుంచి చదివిండి నన్నారు వెడే ఎంఆర్ఓ గారు కూడా ఫోన్ చేశారు ఇది మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయండి మీ నాయకులు కూడా ఫోన్లు చేస్తున్నారని ఎంఆర్ఓ గారు చెప్పింది సరేనమ్మా నా నీ కాగితాలు ఉంటే నీ దగ్గర ఉన్నాయి ఎక్కడ పోతాయి జాయింట్ సర్వే చేసి పారిశ్రాల్లో కూడా డిస్ప్యూట్ చేసి వదిలేస్తారు ఆ డిస్ప్యూట్ ల్యాండ్ వరకు మూడు ఎకరాలు వదిలేసిండి డిస్ప్యూట్ ల్యాండ్ మీరు దుడుకోమన్నారు మిగిలిన దున్నుకున్నారు నేను వచ్చేశాను ఇది జరిగిన వాస్తవం దీన్ని కట్టుకదల తల్లి దళితులు వాళ్ళకి నేను చెప్పలేను వాళ్ళందరూ చెప్పాను వాళ్ళందరూ మా వాళ్లే నాకు ఓట్లు వేసిన వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా సింగిల్ నాకు ఓట్లు వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఎన్ని బోర్డు పొడిచిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అయినా కొంతమంది తెలుగుదేశం నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టింది తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్లే దీన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి దీంట్లో సోషల్ మీడియాలో గ్రూపుల్లో పెట్టారు దాన్ని అదురుగా చూసుకున్నటువంటి ఈ వైసీపీ నాయకులు దాన్ని మొత్తం ఎందు కార్తీక్ రెడ్డి ఇంకొకర శ్రీకాంత్ రెడ్డి ఇంక వేరే గ్రూపు ఏ ఉన్నాయి ఈ గ్రూపులో అన్నిట్లో పెట్టి నా రాజకీయ భవిష్యత్తే కాదు నా నలభై ఆరు సంవత్సరాలు మచ్చలేని రాజకీయ జీవితానికే మచ్చలించే విధంగా ప్రవర్తించారు కాబట్టి వారందరి మీద నాకు వదిలే సమస్య లేదు నా మీద ఎఫ్ఐఆర్ కట్టారు ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టం తన పరిచారు చేసుకుంటుంది అధికారం ఉంది నేను ఎవరవేగను చట్టం తన పరిచారు చేసుకుంటుంది నేను ఈ రోజు కూడా ఎమ్మెల్యే ఫోన్ చేయలేదు ఎందుకంటే నా దగ్గర నైట్ రైతు కాగితాలు ఉన్నాయి ఎవరికి ఫోన్ చేయలేదు ఎంఆర్ఓ గారికి వెళ్తాను ఎంఆర్ఓ నిన్న కూడా వెళ్ళాను ఎంఆర్ఓ గారికి వెళ్తే కొద్ది రోజులు ఆగండి నేను వచ్చి జాయింట్ సర్వే చేస్తాను చేసి మీదైతే మీకు అప్పకిస్తాం వాళ్ళది అయితే వాళ్ళకి అప్పకిస్తామని చెప్పారు ఆ తదుపరి నేను కామైపోయాను కేసు పెట్టాను కేసు పెడితే ఎఫ్ఐఆర్ అయింది చట్టం వస్తే డిఎస్పీ గారు విచారిస్తారు అరెస్ట్ చేసి జైలుకే పోతా ఏమన్నా సంతోషంగా పోతాం జైలు కొత్తగా నాకు ఆ వైసీపీ గవర్నమెంట్లోనే అరవై రోజులు తిరిగి సభలో బయట ఉన్న అంతకుముందు తొమ్మిది వందల తొంభై రెండులో అదే జనార్థన్ రెడ్డి గారు దొంగేసి పెట్టిస్తే జైలు పన్నెండు రోజులు జైలు నుండి ఇచ్చినా కాబట్టి కేసులకు భయపడను నా ఆస్తి వదులుకోను కాబట్టి ఇప్పుడు ఇంకొకటి ఈ వైసీపీ అవకాశాన్ని తీసుకుని ఇది ఇంకొకటి కూడా ఈ వైసీపీ వాడు నా మీద కన్నుంది నేను ఎక్కడ ఎప్పుడు దురుసుగా ప్రవర్తించను నా నా కుటుంబం కంటే కూడా నా మనుషుల ముందు నా పార్టీని చూస్తాను నేను నా పార్టీ పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా చెడ్డగా మాట్లాడినా ముందుండే వ్యక్తుల్లో నేను మొదట మొదట మొదటి వాడిని అదే అదే క్రమంలో ఈ గవర్నమెంట్లో కరెంటు ఛార్జీలు పెంచారని ధర్నా చేస్తూ పర్మిషన్ లేకుండా ధర్నా చేస్తున్నటువంటి రామ్ కుమార్ రెడ్డి రాని ఐదు వందల మంది రామ్ కుమార్ రెడ్డి రాని అడ్డుకున్నాను అడ్డుకుంటే నా మీద దౌర్జన్యం చేసి నేను కేసు పెట్టాను రామ్ కుమార్ రెడ్డి మీద మరియు పన్నెండు మంది మీద పెట్టుకున్న తదుపరి ఆయన ఫ్రాస్ట్ చేయమని అడిగాడు హైకోర్టులో నడుస్తూ ఉంది కేసు ఇది అవకాశం కాదు ఈ విధంగా ఎర్రబీగా కాబట్టి ఇతన్ని భ్రష్టి పట్టించాలని చెప్పి వీళ్ళు ఉప్పిన తెలుగుదేశం నాయకులు ఉప్పొందించిన ఈ విషయాన్ని వాళ్ళు ప్రావకండ చేసి నన్ను నానా రకాలుగా అవమానకరంగా మానసికంగా ఆందోళన ఆర్థికంగా ఇబ్బంది పెట్టేదాని కోసం ఈ విధంగా చేయడం ఎంతవరకు అని చెప్పి అధికారులు కూడా ఆలోచించాలి మీరు కూడా ఆలోచించాలని ముఖ్యంగా నా కుటుంబ సమాన సభ్యుల సమాన నా కుటుంబ సభ్యులతో సమానమైన తెలుగుదేశం పార్టీ మొత్తం ఈ మూడు మండలాల్లో సిసి నాయుడు తెలిసిన మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఈ విష ప్రచారాన్ని ఆలోచించి నన్ను అనిత భావించవద్దు అని చెప్పి అర్థం చేసుకోవాలని చెప్పి దయచేసి బీదార్ వాళ్ళందరికీ కూడా మనవి చేస్తున్నాను నాకున్న పట్టా పట్టా కాగితాన్ని నేను చూపిస్తున్నాను చూడండి బాగా జూమ్ జూమ్ జూ జూమ్ చేసి చూపించండి చూడండి చెన్నమనేని చంద్రశేఖర్ నాయుడు చూసుకోండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చూడండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆయన జ్యోతి ఆయన రాశాడు నూట డెబ్బై ఆరు ఏదో రాశాడు ఆయన నూట ఎనభై నాలుగులో ఒకటి రెండు మూడు నాలుగు ఇచ్చిన అన్నాడు మరి ఇలాంటి తప్పుడు ప్రచారాలు రాత్ర రాసే మీడియా మిత్రులు ఏమనాల మీరే చెప్పండి తప్పుడు ప్రచారాలు చేసే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏమన్నా మీరే చెప్పండి అది ఇంకొకటి మా తల్లిగారు గారు చనిపోయారు చెన్నమ్మ పార్వతమ్మ నూట ఎనభై నాలుగులో రెండులో రెండు ఎకరాలు ఇచ్చినారు చూడండి అది కాకుండా మా సోదరి సౌభాగ్యమ్మ నూట ఎనభై ఐదులో ఒకటి రెండు ఎకరాలు ఇచ్చినారు చూడండి ఈ పక్క కూడా ఎంఆర్ఓ సంతకం కూడా ఉంది ఆ రోజుల్లో ఎంఆర్ఓ సంతకం ఇది ఒరిజినల్ నేను పత్రికల ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి నేను ఒరిజినల్ తీసుకొచ్చాను ఎంఆర్ఓ గారు కూడా ఇవే డూప్లికేట్ ఇచ్చారు కానీ నిజా నిజాలు తెలియాలని చెప్పి మీకు ఇవి చూపించడం జరుగుతుంది ఇది వాస్తవం ఇంకా మీరు ఏమైనా అడగాల్సి ఉంటే అడగండి పంతొమ్మిది వందల తొంభై నాకు ఇచ్చినప్పుడు మా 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 తండ్రి గారు నాకు పట్టాలను ఇస్తే నన్ను ఇంప్లిమెంట్ దానికి అటవీ అటవీ వాళ్ళు అధ్యక్షులు పెడితే వదిలేశారు జాయింట్ సర్వే చేశారు చేసిన తర్వాత గవర్నమెంట్ పడిపోయింది గవర్నమెంట్ పడిపోయిన తర్వాత మనకి ఎంత ఇలా సరే దానివల్ల మనం ఉండేదే గౌరవ మనకెందుకు అని చెప్పి మనం దాని అమ్మడికి పోలేదు ఇప్పుడేదో అందరూ చుట్టుపక్కల నాడు తీర్చుకుంటారని అని చెప్పి కాగితాలు ఉన్నాయి కాబట్టి వెళ్ళాను ఆ మూడు ఎకరాలు ఆపే ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఏదైతే డిస్ప్యూట్ వచ్చిందో ఆపేసి వచ్చేసారు అది రెవెన్యూ వాళ్ళు రికార్డు పరంగా ఏ విధంగా చేరుస్తారో చూసి అందులో ప్రవేశిస్తారు ఎమ్మెల్యే గారు లేరు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతే మండల పార్టీ అధ్యక్షుడికి ఫిర్యాదు చేశాను తర్వాత ఎమ్మెల్యే గారికి చెప్తాను ఇంకొకటి సోషల్ మీడియాలో ఒకే పార్టీ వ్యక్తి మీద అందులో సీనియర్ తెలుగుదేశం నాయకుడి మీద తెలుగుదేశం సోషల్ మీడియాలో వచ్చింది అంటే అది పార్టీ నియమావళి కూడా విరుద్ధము దాని మీద కూడా వదలను వాళ్ళ నేను దాని వెనకాల ఎవరినైనా కూడా వదలను ఎమ్మెల్యే గారికి చెప్పి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని తద్వారా జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వెళ్ళి వాళ్ళు పార్టీకి ఇలాంటి ఇష్యూలు డామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి నేను మొదలు పెడతాను ఎమ్మెల్యే గారు పత్రికలు చూసి ఫోన్ చేశాడు విషయం చెప్పాను యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో చూసి ఫోన్ చేశాడు నాకున్న ఆధారంలో అంటే అప్పటిదాకా ఎలా తెలియ చెప్పారు ఎలా ఉన్నా అని చెప్పాను అంతే అది మా ఊరు దళితులకు ఉంది అక్క సముద్రం దళితులకి జీవనధార జీవనధార భావుల కింద పన్నెండు మందికి ఒకటిన్నర ఎకరాలు ఎక్కడ ఇచ్చిందో అది వేరే వెంటు అదే విధంగా ఎంగమాంపురం ఆర్జన్లకి కొంత ఇచ్చిందో అది వేరే ల్యాండ్ నీకు ఇంకొక పాయింట్ ఏంటంటే నా మీ అందరికీ తెలియదేం కాదు ఒక పంచాయతీలో ఏ పంచాయతీలో కార్డు హోల్డర్ రేషన్ కార్డు హోల్డర్ అయి ఉంటాడో అక్కడే ఆ రేషన్ కార్డు ఉంటేనే అక్కడ పట్టా ఇస్తారు యాచవరం బారాయిపల్లి పంచాయతీలకి ఎంగమాంపురం పంచాయతీలో ఎట్ట పట్టా వస్తుందని చూపిస్తారు అట్టా ఖా తెమ్మన్నా నేను పోలీసులు అడిగారు మా దగ్గర లేవు కాలిపోయాయి అంటారు కాలిపోతే రెవెన్యూ రికార్డులు ఉన్నాయి కదా ఇప్పుడు కొట్టారు ఒక పది సంవత్సరాల ముందు చెట్టు కొట్టినప్పుడు రాలేదు ఇప్పుడు వచ్చారు ఇప్పుడు వచ్చారంటే నేను చెప్తాను కదా మా పార్టీ నాయకుల అస్తం హండ్రెడ్ పర్సెంట్ ఉంది దాన్ని వైసీపీ వాళ్ళు అడ్వాంటేజ్ చేసుకుని పార్టీ మీద నా మీద వచ్చినా పార్టీ మీద వచ్చినా పార్టీకే చనిపోయింది కదా ఇవన్నీ ఇంకా ఎవరు ఏంది ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుని తదుపరి చర్యలు నేను పార్టీ పరంగా ఎవరి మీద తీసుకోవాలి లీగల్ పరంగా ఎవరి మీద తీసుకోవాలి అది తర్వాత నేను నా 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 నాకు నా పరిజ్ఞానంతో నేను చేస్తాను